అంటే అన్ని చెప్తే ఈ గ్రంథాన్ని ఎవడన్నా చదువుతాడా? అందుకే కదా వద్దంటున్నారు. దీన్ని ఏం చేయాలంట? దీన్ని ఏం చేయాలంట? బ్యాన్ చేయాలంట. ఏ దేనికి? పర్యావరణాన్ని కాపాడుకోమన్నందుక ఏండి, దొంగిలించొద్దు అన్నందుక, ఎదుటి వారిని ఒక మనిషిని నువ్వు కిడ్నాప్ చేయకూడదు అని చెప్పినందుక, స్వలింగ సంపర్కం వద్దు, నువ్వు పెళ్లి చేసుకో, నీకంటూ ఒక సొంత భర్త ఉండాలి, నీకంటూ ఒక సొంత భార్య ఉండాలి అని చెప్పినందుక దేనికి దీన్ని బ్యాన్ చెయ్యాలి? అందుకేనండి నిజం లేనప్పుడు ఆ పక్క పక్కన మురుగుతూ ఉంటారు కదా. మనకు కూడా పట్టు దొరికిందనుకోండి ఏమంటాం? హలో మేడం అవు అంటాం. ఇప్పుడు మన పక్కన హండ్రెడ్ పర్సెంట్ ఏమన్నప్పుడు, మాట్లాడగలిగిన రైట్ ఉన్నప్పుడు, మాట్లాడగలిగిన రైట్ లేనప్పుడు ఏమంటాం? ఆ చెవు కొరుకుతావు, ఈ చెవు కొరుకుతావు, అక్కడేస్తావు ఇక్కడేస్తావు, షో అలా వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. ఈ వెధవలకు కూడా మన దగ్గరకు వచ్చి మాట్లాడే అంత దమ్ము ప్రపంచంలో ఎవడికే లేదు. ఈ డిచికి బాబా గారి దగ్గరికి మొన్న ఒక ఆయన వెళ్ళాడు. ఆయన ఎక్కడో ఉన్నాడని తెలిసి పాపం ఆయన వెళ్ళిపోయాడు, పాస్టర్ గారు. వెళ్ళిపోయి ఏంటి చెప్పు కథ, నీ కథ ఏంటో వాగుతున్నావు నువ్వు, ఏంటి అసలు నీ స్టోరీ అని అడిగాడు. ఏంటి స్టోరీ ఏంటి, అన్ని బూతులే దీంట్లోనూ, మీ అక్కతో చదివిస్తావా, మీ చెల్లి చదివిస్తావా, మీ ఆవిడతో చదివిస్తావా అంటున్నాడు ఆ పనికిమాలుడు పెద్ద తుతాంబరంగాడు మరీడు. అప్పుడు ఆయన అన్నాడు, పోన్లే మరి ఏమో మరి మేము అంత మాటలు చదువుతున్నాం, దేన్ని? బైబిల్ని. మా పిల్లలు చదువుతున్నారు, మా భార్యలు చదువుతున్నారు, మా ఆడోళ్ళు అందరూ చదువుతున్నారు, ఏమో అన్ని నేరాలు ఘోరాలు మాకేం కనపడలేదు. పోనీ మీ ఒకసారి మీ గ్రంథం జోలికి వెళ్దామా అని అడిగాడు. రెండు ఉన్నాయి మచ్చికి, నువ్వు చదువుతావా, మీ ఆడోళ్ళతో చదివిస్తావా అని అడిగాడు. అని అంటాడు, నా గ్రంథంతో పని ఏంటి నీకు, నా గ్రంథం జోలికి ఎవడు రమ్మన్నాడు, ఆ హక్కు నీకు లేదు, ఆ రైట్ని అది ఇదే ఎక్కడ కూడా. నువ్వు మాత్రం నన్ను రెండు గోపలంతా వాయించేయచ్చు, నేను మాత్రం నీ చెవు పట్టుకోకూడదు అనమాట. నీ గోబలు వాయించడమే తెలుసు. క్రైస్తవుడికి తిక్కరేగిందనుకో చెవు పట్టుకుంటాడు అనమాట. గోబ బాగానే ఉంటుంది వాయించడానికి, చెవు పట్టుకున్నావు అనుకో ఆ నీకు మొత్తం సర్వలోకం తిరిగి వచ్చేస్తా ఒక్క దెబ్బకే. ఆ పిచ్చ రానివ్వకుండా నీ పిచ్చకు మందులు వేసుకున్నావు అనుకో, నువ్వు సుఖంగా ఉంటావు. మా జోలికి వస్తే నువ్వు అవమానపడాలి, నీ వెనకున్నోళ్ళందరూ నిన్ను నమ్మినోళ్ళందరూ ఏమవ్వాలి? అది ఇందులో దేవుడు తప్పు చేసినట్టుగా ఎక్కడ లేదు, మనుషులు చేసిన తప్పులు రాశారు ఇందులో. రేయ్ రాధా, నీకేమీ రాదు, అందుకే మాకు బడి ఏడుపు నీకు. ఆడి పేరులోనే ఉంది ఏమీ రాదని. ఆడికి ఆడి పేరేం పేరు? రాధా. ఆడికేమీ రాదు, నీకు రాదు గనక నువ్వు మాకు బడి ఏడుస్తున్నావు. రేయ్ నీకు బాగా చెప్తున్నాను విను, ఇందులో మా దేవుడు తప్పు చేసినట్టుగా లేదు, దేవుడు సృష్టించిన మనుషులు తప్పు చేసినట్టుగా ఉంది. నీ గ్రంథంలో ఏముందో నీ విజ్ఞతకే విడిచిపెట్టేస్తున్నాం. ఎందుకంటే మాకు రూల్ ఉంది. మా Bible Open University India International ఒకటి చెప్పింది ఏంటంటే, మనం ఏ మత గ్రంథం జోలికి వెళ్ళడానికి వీలు లేదు, మనం నమ్మింది రైట్ అని ఫైట్ చేసుకునే రైట్ మాత్రం మనకి ఎల్లవేళలా ఉందని చెప్పింది. గనుక నీ జోలుకు రావట్లేదు అబ్బాయి. నా గ్రంథం గురించి నీకు షార్ట్ కట్లో వివరణ ఏంటో తెలుసా? ఇది విశ్వరాజ్యాంగం, ప్రతి వాడి నెత్తి మీద ఎక్కి కూర్చునే గ్రంథం ఇది. ఇందులో తప్పంటూ ఏమీ లేదు. ఒకవేళ తప్పు జరిగితే ఎవరు చేశారని చెప్పిందో తెలుసా? మనుషులు చేసినట్టుగా ఉంది. ఆ తప్పుకి తగిన శిక్షలు కూడా అమలు చేసినట్టుగా ఉంది. అది కూడా ఎందుకు రాశారంట్రా? రాధా నీకేం రాదు గనక ఇంత గట్టిగా చెప్తున్నాను నీకు. అది ఎందుకు రాశారంటే వాళ్ళు అలా చేసి అలాంటి శిక్షలు పొందారు, ఇప్పుడున్న మీరు అలా చెయ్యకండి అని ఇప్పుడు చదువుకుంటున్న మాకు బుద్ధి కలగడానికి రాశారు ఇందులోనే. మరి నీ గ్రంథంలో ఎందుకు రాశారో, నీ గ్రంథంలో ఏం జరిగిందో, ఎవరెవరికి ఎలా ఎలా పిల్లలు పుట్టారో, ఎవరు ఎవరిని ఎలా ఎలా పెళ్ళిళ్ళు చేసుకున్నారో అది నువ్వే ఒకసారి చదువుకుని పర్సనల్గా ఒకసారి వస్తే మన ఇద్దరం కూర్చుని ఏం చేద్దాం, మాట్లాడేసుకుందాం. అంతేగాని దీనికి అది దీనికి ఇది తోకలు తగిలిచ్చామనుకోరోయ్ బాగోదు. ఇదేంటిది? విశ్వరాజ్యాంగం. దీనిని తలదన్నే గ్రంథం ప్రపంచంలో ఎక్కడా? Note this point Radha, good bye. ప్రార్థన.